ఇక్కడ మనం సాక్షి పేపర్లో చూసుకున్నట్లయితే ఈ వార్త చూడండి. విజయనగరం జిల్లా చెల్లూరు వద్ద నిర్వహించిన మేమంతా సిద్ధం సభకు హాజరైన ఆశేష జన సందోహంలో ఓ భాగం చూడండి. ఎంత జనం అయితే వచ్చున్నారో ఇక్కడైతే కనిపిస్తుంది. ఇక్కడ జగన్ అంటున్నాడు ఈ మీటింగ్లో ఏమంటున్నాడు చూడండి, మీ డ్రీమ్సే నా స్కీమ్స్ అంట. మీ డ్రీమ్సే నా స్కీమ్స్ అని అయితే అక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలందరి కలలు మన సంక్షేమ పథకాలతో సాకారం అని అయితే చెప్తున్నాడు. మీ బిడ్డ తెచ్చిన పథకాలు ఏకంగా దాదాపు 40, అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పథకాలు ఏకంగా 40 అని చెప్తున్నాడు. మన రాష్ట్రం గ్రామాల కలలను నెరవేర్చామని చెప్తున్నాడు. ఇక్కడ పోతే ప్రతి ఊరిలో 7 వ్యవస్థలు తెచ్చి అవస్థలు తొలగించాం. జనానికి మంచి చేసిన మీ జగన్పై తోడేళ్ళ దాడి చేస్తున్నారు. మన పాలనలో జరిగిన మేలుపై మీ కుటుంబం అంతా చర్చించుకోవాలి. పిల్లల సంక్షేమ పథకాల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. చంద్రబాబు పాలనలో స్కీములు లేవు, అన్నీ స్కాములేనట. మళ్ళీ ప్రజల రక్తం తాగడానికి చంద్రముఖిలా మారాడట. ఎవరు? చంద్రబాబు. కాల్ మనీ సెక్స్ రాకెట్లు నడపడం మినహా బాబు చేసింది ఏమిటి? పొలాల్లో దిష్టి బొమ్మనైనా నమ్మొచ్చు కానీ ఆయన్ని మాత్రం నమ్మలేమని చెప్తున్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇకపోతే ఊరు కలలను నెరవేర్చాం. ఊరికి కూడా కలలు ఉంటాయి. గ్రామంలో అందే సేవలు బాగుంటేనే తమ ఊరు బాగుంటుంది. ఆ గ్రామానికి విడిచిపెట్టి ఎక్కడికెక్కడికో వెళ్ళి పోరని గ్రామానికి కూడా కల ఉంటుంది. ఆ గ్రామం డ్రీమ్ కోసం మీ జగన్ ఎన్ని స్కీములు తెచ్చాడో తెలుసా? ఏకంగా 7 స్కీములు తెచ్చాడట. ఆ గ్రామంలోనే కనిపిస్తాయి సచివాలయాలు, 60 నుంచి 70 ఇళ్లలో వాలంటరీ వ్యవస్థ, ఆర్బీకేల్, విలేజ్ క్లినిక్స్, నాడు నేడుతో మారిన ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు, మహిళా పోలీస్ వ్యవస్థ కనిపిస్తాయి. వీటితో పాటు నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు కూడా కనిపిస్తాయి. గ్రామానికే వచ్చిన ఫైబర్ గ్రిడ్, ఇవన్నీ మీ గ్రామాల్లోనే కనిపించే జగన్ మార్కు విప్లవాత్మక మార్పులు. గ్రామాలే కాకుండా రాష్ట్రం కలలను కూడా సాకారం చేస్తూ విప్లవాత్మక చర్యలు చేపట్టామని అయితే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. అంటే ఊరికి కూడా కొన్ని కళలు ఉంటాయి, అవి నెరవేరిస్తేనే ఆ ఊరు కలకలలాడుతుంది, మంచిగా అందంగా ఉంటుంది. ఏ ప్రాబ్లం లేకుండా ఏ కష్టం లేకుండా ఊరు ప్రజలు అయితే ఉంటారో అవన్నీ నేనైతే తీసుకొచ్చానని అయితే చెప్పి ఈ వార్తలు అయితే మనకి క్లియర్ కట్గా అయితే మనకి కనిపిస్తుంది చూడండి.